వికారాబాద్ జిల్లా తాండూరులో కొత్త తరహా మోసం దర్శనమిచ్చింది. సిగరెట్ ప్యాకెట్లో అట్ట ముక్కలు కనిపించాయి. దీంతో అమ్మేవారు, కొనేవారు ఆశ్చర్యానికి గురయ్యారు. తాండూరు పట్టణంలో సుమారు 20 నుంచి 30 దుకాణాల్లో, కిరాణా దుకాణం, పాన్ షాపులలో పెద్ద గోల్డ్ ఫ్లాగ్, చిన్న గోల్డ్ ఫ్లాగ్ ప్యాకెట్లలో అట్టముక్కలు వచ్చాయి. ప్రధానంగా ఓ కిరాణా షాపులలో గోల్డ్ ఫ్లాగ్ ప్యాకెట్ల ప్యాకింగ్ ఓపెన్ చేసి అమ్మే క్రమంలో ఈ విషయం బట్టబయలైంది. పట్టణంలోనే ఐసీఎల్ అనే ఏజెన్సీ నియోజకవర్గం మొత్తంగా సిగరెట్లు పంపిణీ చేస్తుంది. అయితే వారి ఏజెంట్ల ద్వారా తీసుకున్న సిగరెట్లలో ఈ విధంగా రావడంతో ఏజెన్సీపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. దీంతో ఏజెంట్లను వివరణ అడగ్గా ఏజెన్సీకి రావాలని చెప్పినట్లుగా తెలిసింది. ఏజెన్సీ నిర్వాహకులు మాత్రం ఈ ప్యాకెట్లు తమవి కావని, బిల్లు ఉంటే చూపించాలని పొంతనలేని సమాధానమిచ్చారు. అయితే తాండూరులో ఏజెన్సీ వాళ్ళు ఒరిజినల్ బిల్లు ఇచ్చిన దాఖలాలు లేవు. ఈ విషయంపై పోలీసులకు కొందరు వ్యాపారస్తులు ఫిర్యాదు చేయగా దర్యాప్తు చేస్తున్నట్లు వెల్లడించారు.
నా పేరు కె ఉదయ్ రెడ్డి, ఓల్డ్ తాండూర్, పాత తాండూరులో షాప్ ఉంది. గత 40 సంవత్సరాల నుండి మా షాప్ ఉన్నది. నేను నడిపేవాటి 20 సంవత్సరాలే. ఆ 20 ఏళ్ళ సంది ఎప్పుడు గిట్ట సిగరెట్ లోపల ఫేక్ అనేది రాలేదు. ఈ గత మొన్న శనివారం రోజు సిగరెట్ ప్యాక్ లోపల ఈ విధంగా రావడం జరిగింది. ఈ చిన్న గోల్డ్ ఫ్లాగ్ సిగరెట్లు ఈ విధంగా అట్ట ముక్కలు రావడం జరిగింది. మొత్తంకి అట్ట ముక్కలు రావడంతో మేము హోల్సేల్ గా కె రమేష్ కిరాణం షాప్ దగ్గర తీసుకుంటాము. ఆయన దగ్గరకు పోయి ఫోన్ లో చెప్పినాము. చెప్పిన తర్వాత ఇవి వాట్సాప్ చేసినాము. తర్వాత పోయి షాప్ లో పోయి చూపెట్టినాము. ఆయన ఏమన్నాడంటే, లేదు పటేల్, సండే రోజు బంద్ ఉంటది ఆఫీసు, మండే రోజు పోయి కలుద్దామని చెప్పిండు. ఈ కె రమేష్ షాప్ కు నరేందర్ గౌడ్ అని చెప్పి ITC company sales man supply చేసిండు. ఆయనతో మాట్లాడితే ఏమన్నాడంటే, సోమవారం రోజు సాయంత్రం మీరు 6 గంటలకు, 5:30 6 గంటల ప్రాంతంకు రండి, సార్ ఉంటాడు, సార్ తో మాట్లాడిపిద్దామని చెప్పిండు. సేట్ తో మాట్లాడినాం. సేట్ తో మాట్లాడితే ఏమంటాడు, ఇవి మావి కావు, మాకు సంబంధం లేదు. నాకేమన్నాడు అంటే, నువ్వు మా దగ్గర కొనలేవు, నువ్వు మాకు సంబంధం లేదు అన్నాడు. చెప్పినా సరైన సమాధానం ఇవ్వలేడు. కంప్లైంట్ ఇవ్వాలంటే వాళ్ళు ఏం చేసారంటే, పిఎస్ లో మా పేరు, మా ఫోన్ నంబర్లు రాసుకున్నారు. పిఎస్ కు పిలిపించడం జరిగింది. నరేందర్ గౌడ్ ని ఆల్రెడీ పిలిపించి వాళ్ళు పిఎస్ లో కూర్చోబెట్టిన తర్వాత నన్ను పిలిపించి నేను పోయినా. పోలీస్ వాళ్ళు ఏమడిగిండ్రంటే, సేట్ మీది గోదాం ఓపెన్ చేయాలని అడిగిండ్రు. పోలీస్ వాళ్ళకి అడిగితే పోలీస్ వాళ్ళకి ఆయన ఏమన్నాడంటే, మాకు గోదాం తెరవాలంటే కంపెనీ గోదాం ఉంది, మీరు సర్చ్ వారెంట్ చేస్తే గోదాం మేము ఓపెన్ చేస్తామని సమాధానం ఇవ్వడం జరిగింది.
इंदिरा नगर में रहता हूँ मैं, ये मेरी दुकान है। ये सिगरेट में क्या है मालूम है, पूरा अट्टे आ रहे कि आईटीसी कंपनी का सिगरेट है, हम आईटीसी कंपनी वाले से ले रहे, दुकान से भी नहीं ले रहे, रिटेलर है हम। ये पूरे डब्बे में पूरे अट्टे आ रहे। मेरे को अब तक वो 3 डब्बे आए हुए और उनको कोई रिस्पांस नहीं दे रहे। फिर 15 दिन के बाद मेरे को दूसरे डब्बे दिया, वो बोला आपका सेठ से बात कराओ मेरे को, मैं बात करता हूँ क्या है प्रॉब्लम बोले तो बात करने नहीं दिए। जो सिगरेट सप्लाई करता सेल्समैन हो, और उसका फिर क्या करना है, उसका कुछ एक्शन लेना पड़ेगा। मेरे को एक कोई नहीं है, बहुत जनों को है, बसन्ना कट्टे के पास भी आए हुए और पुरान तांडूर में आए हुए, 2-3 जगह निकले सिगरेट ऐसा। इसके ऊपर कोई एक्शन लेना चाहिए। एक डब्बी बेचे तो 9 रुपए बचते हम, 91 में देते 100 रुपए बनते। ऐसा 3 डब्बी निकले मेरे को, एक बड़ा गोल्ड फ्लाग का निकला, दो छोटे गोल्ड फ्लाग के निकले। ये फिर बाद में 15 दिन के बाद मेरे को रिटर्न दिया, सिगरेट दिया उन। फिर क्या बोल रहा है मेरे को मालूम है, चेक करके लियो बोल रहा। और उसके बाद ऐसा कार्टन लेता हूँ, एक ऐसा कार्टन में कैसा चेक करना बताइए आप लोग। इसके अंदर एक एक डब्बी खोल के सील निकाला तो कस्टमर सील निकाला तो नहीं लेता, फिर एक एक दे रहे मेरे को बोलता लूज पैकेट। तो फिर इसका प्रॉब्लम क्या करते हैं, सॉल्व करना पड़ेगा। नहीं, आज देता कल पैसे लेके जाता, उतना ही साइड गेट कुछ भी नहीं है। हमारे पास जाते सब डेली एक 5 डब्बी जाते, छोटा गोल्ड फ्लाग एक ब्रिस्टल 2 डब्बी जाते, बड़ा गोल्ड फ्लाग एक 2 डब्बी जाते। ऐसा उसके बाद हफ्ते में हम एक 5,000 का माल लेते, 4.5 5।